ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఏమంటుండంటే, పొన్నం ప్రభాకరు మంత్రి అయిన పర్సన్ అంట రోజుకు యాభై లక్షలు సంపాదిస్తుండంటనయ్యా. ఓలంటారు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే. ఆయన మంత్రి అయిన నెల రోజుల సందే ఎలక్షన్లు కోడ్లు పడుకుంటూ వస్తున్నాయి అన్నీ. మొన్న నాలుగు తారీఖు దాకా ఎలక్షన్ కోడే ఉండే. ఆయన ఏమంటాడు, ఆర్టీఓ ఆఫీసులు డిటీసీ ఆఫీసర్లకు చెప్పిండంట. అది కూడా హన్మకొండ, వరంగల్, పెద్దపల్లి, హుజురాబాద్, కరీంనగర్, వరంగల్ ఆఫీసర్లకు చెప్పిండంట, ఈ లారీలు పట్టొద్దని చెప్పిండంట. ఒకటి. ఇక రెండోది, ఇక నేను కౌశిక్ రెడ్డి లంగేవారం అంతా చెప్తా. ఇక జరిగి ఇప్పుడు అస్సలు పాయింట్కి వస్తున్నా, ఆయన అన్నదానికి చెప్తున్నా. పొన్నం ప్రభాకర్ మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరగాలనంట, లేకుంటే సిట్టింగ్ జడ్జితో చేపియాలనంట. అబ్బా, ఏం ఒగల వలుకుతున్నావురా నాయన నువ్వు. సరే, ఆయన చెప్తుంది ఇది ఒకటి. నేను కౌశిక్ రెడ్డిని అడుగుతున్నా, కౌశిక్ రెడ్డి నువ్వు పొడుగున్నా కానీ నీ దిమాక్ అంతా ఈ ముఖాలల్లో ఉందా ఏంది? ఫస్ట్ నువ్వు నాకు ఇది చెప్పు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు జడ్జి ఒక ఆర్డర్ ఇచ్చిండు మధ్యంతరం, ఏమని? మానేరు నదిలకెంచి ఉష్క లేపొద్దని ఇచ్చిర్రు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిర్రు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే రోజు లారీ లారీలు పోతున్నాయి. అప్పుడు నీ హుజురాబాద్ మిత్యను పోతప్పుడు రోడ్లన్నీ పాడయి జనాలు రోడ్డు మీద వచ్చి లొల్లి పెడుతున్నారు, రోడ్లన్నీ పాడైనాయని. అప్పుడు నువ్వు ఈ ప్రజల దిక్కించి ఎందుకు కొట్లాడలేదని అడుగుతున్నాం ఒకటి. రెండోది, ఏదైతే ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ ఇచ్చిందో వీటికని ఉసుకే లేపొద్దని, మీ వారు మీ ప్రభుత్వము దొంగవారం చేసి లారీలకు లారీలు లారీలకు లారీలు నింపుకపోతున్నప్పుడు నీకు ఎన్ని కోట్లు ముట్టినాయి, నీకు ఎన్ని లక్షలు ముట్టినాయి, నువ్వు ఎందుకు ఊకున్నావు? అప్పుడు రోడ్లు పాడైతే అప్పటి సంధి ఆ రోడ్లు అట్లాగే పాడైనాయి. మళ్ళీ నువ్వు దాని గురించి ఎందుకు మాట్లాడతలేవని నిన్ను మేము అడుగుతున్నాం. కోర్టు ఆర్డర్ ఇచ్చినాక కూడా వ్యతిరేకంగా ఎందుకు లేపింది మీ ప్రభుత్వం? అప్పుడు నీకు ఎన్ని పైసలు ముట్టినాయి అనేది తేలాలి ఒక్కటి. ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు, ముప్పై మూడు టన్నులు పోయే లారీ డెబ్బై రెండు టన్నులు లేపుకపోతుందని నువ్వు చెప్తున్నావు.
అరే నీకు తెలివి ఉండి మాట్లాడుతున్నావా, తెలివి లేక మాట్లాడుతున్నావా నేను మేము అడుగుతున్నాం. ఆ లారీలు ఎవరివి? ఎన్టీపీసీ లారీలు అవి సెంట్రల్ గవర్నమెంట్వి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసిర్రు? ఆరు ఏజెన్సీలకు ఇచ్చిర్రు. ఏది? యాష్ నింపుకపోమ్మని. నీకు దమ్ము ఉంటే ఆ వేయింగ్ మిషన్ వాడు చూపెడుతున్నావు కదా కాగితం, వాడిని పట్టుకొని అడుగు. ఆ లారీలు పట్టుకో, ఆ లారీలు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళయా కావా అడుగు. ఒకటి వాళ్ళు ఆరు మంది ఏజెన్సీలకు ఇచ్చి లోడ్ చేయమని అడిగారు. దానికి సెంట్రల్ గవర్నమెంట్కు స్టేట్ గవర్నమెంట్కు ఏం సంబంధం గది చెప్పు. ఇంకొకటి, ఆ యాష్ ఎవరు తీసుకుపోతుర్రు? నేషనల్ ట్రిబ్యునల్ వాళ్ళు తీసుకుపోతుర్రు. తీసుకుపోయి లారీలు నింపుకపోతుర్రు వాళ్ళు. అది ఎవరిది? నేషనల్ ట్రిబ్యునల్, అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నింపుకపోతున్నారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్కు ఈ స్టేట్ గవర్నమెంట్కు ఏం సంబంధం చెప్పు. నీకు దమ్ముంటే ఆ లారీలను పట్టుకొని కేసులు బుక్ చేపిస్తావా, ఏం చేపిస్తావు చెయ్యి. తెలియదు చెయ్యది లేనిదొకటి వరుతున్నావు. సిబిసిఐడిని పెట్టి చేపియాలి, అది చేపియాలి, ఈ గవర్నమెంట్లో అన్ని స్కామ్లు జరుగుతున్నాయి. నీ నోటికి వచ్చినట్టు ఏదో వస్తుంది మాట్లాడుతున్నావా? ఆర్ ఆర్టీఓలకు డిటిసి ఆఫీసర్లకు పొన్నం ప్రభాకరు పట్టుకోవద్దు ఈ లారీలన్నా చెప్పింది నువ్వు రుజువు చేయాలి. లేకున్నా అంటే మా బీసీ సంఘాల తరపుకించి నీ మీద ఇజ్జత్ దావేస్తాం మేము అనుకుంటున్నావా? అని నువ్వు తమాషా చేస్తున్నావా? ఒకరి మీద నింద పెట్టే ముందు ఆలోచించుకొని మాట్లాడు. నువ్వు పట్టిన లారీ ఎవరిది? నేషనల్ ట్రిబ్యునల్లో లేదు, యాక్షన్ తీసుకుపోతుర్రాళ్ళు. నీకు దమ్ముంటే బీజేపీ వాళ్ళ మీద అను, ఎందుకంటే అనలేవు బీజేపీ వాళ్ళు మీరు ఒకటేనా. మళ్ళా తర్వాత ఎన్టీపీసీ వాళ్ళు ఆరు ఏజెన్సీలకు కాంట్రాక్ట్ ఇచ్చారు. నువ్వు వాళ్ళని పట్టుకొని అడుగు, నువ్వు ఏమన్నా దమ్ముంటే లారీ పట్టుకో. ఇప్పుడు మాట్లాడినావు ఖబర్దార్, నువ్వు మా మంత్రి మీద ఏమన్నా మాట మాట్లాడితే నువ్వు సిబిసిఐడి ఎంక్వైరీ పెట్టు. అగర్ నిజం తేల్చగినా మేము పొన్నం ప్రభాకర్ని రాజీనామా చేపిస్తాం. కొడుకా యాద పెట్టు, అబద్ధం వెళ్ళిందనుకో నిన్ను బత్తల బయలు చేసి గాడిద మీద కూర్చొని కొట్టుకుంటూ తీసుకుపోతాం. మళ్ళీ దానికి సవాల్ అని మేము అడుగుతున్నాం. ఏం మాట్లాడుతున్నావు నోటికొచ్చినట్టు?